ముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
సుముఖుడు, అందమైన, ప్రసన్నమైన ముఖం కలిగిన దేవుడు, ఏకదంతుడు, ఒక దంతం కలిగినవాడు, కపిలుడు ఎరుపు, గోధుమ వర్ణం గలవాడు, గజకర్ణుడు ఏనుగు చెవులు కలిగినవాడు, లంబోనుడు పెద్ద పొట్ట కలిగినవాడు, వికటుడు శత్రువులను భయపెట్టే శక్తి గలవాడు, ధూమ్రకేతువు పొగవర్ణముతో కాంతివంతుడైనవాడు, గణాధ్యక్షుడు గణాల అధిపతి, సైన్యాధిపతి, ఫాలచంద్రుడు నుదుటిపై చంద్రమును ధరించినవాడు, గజాననుడు ఏనుగు ముఖముతో గాంభీర్యంగా నడిచేవాడు, వక్రతుండు వంపు తొడము కలిగినవాడు, శూర్పకర్ణుడు పెద్ద చెవులు. ఈ 16 నామాలను ఎవరు పఠించినా, వినినా లేదా జ్ఞాపకం చేసుకున్నా విద్యా ప్రారంభ సమయంలో, వివాహ సందర్భంలో, ప్రయాణం మొదలు పెట్టేటప్పుడు లేదా తిరిగి వచ్చినప్పుడు, యుద్ధం సమయంలో లేదా ఏ కార్యక్రమంలోనైనా వారికి ఎటువంటి అడ్డంకులు ఎదురుకావు. వారు విజయాన్ని సాధిస్తారు.